ఆ భగవత్ ప్రతిమ ముందు సాష్టాంగ దండ ప్రణామం చేయాలి. అంటే ఎనిమిది అంగాలు నేలకు తగలాలి సాష్టాంగ దండం. అది మగవాళ్ళకు మాత్రమే, ఆడవాళ్ళకు కాదు. ఓకే, ఇది చెప్పకపోతే చేసేవాడు చేయొచ్చు, అది లేడీస్ చేయడానికి వీల్లేదు. ఓకే, తర్వాత ఇక ఆ నమస్కారం చేసేటప్పుడు శిరస్సు స్వామి పాదాల పైన ఆనించి రెండు చేతులు కుడి చెయ్యి ఎడమ చెయ్యి వెనుకకు విరిచి పట్టుకుని, వెనక్కి, ముందుకు కాదు, వెనక్కి విరిచి పట్టుకుని తర్వాత కాళ్ళు మెలిక వేసి స్వామిని ఇలా వేడుకోవాలి. అంటే నీవు దీనిలో రెండు రకాలైనటువంటి అర్థాలు మనం తీసుకోవచ్చు. ఒకటి, శరీరాన్ని ఆ విధంగా బిగించడం వల్ల ఒక ముద్ర ఏర్పడే అవకాశం ఉంది, శరీరం యాక్టివ్గా తయారవుతుంది. రెండోది, నేను ఈ సంసారం అనే దానిలో ఇరుక్కుపోయి బంధింపబడ్డాను సుమా. చేతులు రెండు విరగట్టేది ఎవరు కడతారా? దొంగతనం చేసి వెళ్ళి దొరికినప్పుడు కడతారు చేతులు రెండు విరగదీసి. కాళ్ళకేమో గుదులు వేస్తారు. గుదులు అంటే ఈ రెండు కాళ్ళకి మధ్యలో ఇవి ఉంటాయి, చిన్న గొలుసు ఉంటుంది, దాంతోనే నడవగలవు నువ్వు. సో మన పరిస్థితి అదే నిజంగా మాట్లాడితే. అవి కనపట్టలేదు కానీ అవన్నీ చాలా ధరించి ఉన్నాం మనం అటువంటి. సో ఆ మెలిక వేసి చేయమంటున్నాడు. ఇలా వేడుకోవాలి. ఇలా వేసి పడుకున్న తర్వాత ఇలా వేడుకోవాలి. ఏమని? ప్రభువు, నేను ఈ సంసార సాగుదరం సాగరంలో మునిగిపోతున్నాను, మృత్యు మకరం నన్ను మింగబోతోంది. అంటే చావు అనేటువంటి మొసలి, నీటిలో మొసలి చాలా బలంగా ఉంటుంది కదా, సో అది నన్ను మింగేటట్టుగా ఉందయ్యా తండ్రి. తర్వాత భయ నాకు భయం వేస్తోంది, అందువల్ల భయపడి నిన్ను వేడుకుంటున్నాను. ఏమని? నన్ను కాపాడు స్వామి. అంతర్యామి అంటే అందరిలో లోపల ఉండేటువంటి వాడా. ఈ విధంగా స్తుతించి నా నిర్మాల్య మాలికను శిరస్సున ధరించాలి. అంటే స్వామి యొక్క కాళ్ళ దగ్గర ఉన్నది కానీ ఇది కానీ ఒక దండ తీసుకుని నెత్తి మీద ధరించాలి. అది స్వామి స్వయంగా ప్రసాదించినట్లుగా తలంచాలి. అంటే ఆయన నీకు మెడలో వేసినట్టుగా నువ్వు భావించాలి. నువ్వు కాళ్ళ దగ్గర తీసి వేసుకున్నా లేక పూజారి గారు వేసినా ఏమి ఎవరు వేసినా అది స్వామి స్వయంగా వేసినట్టుగా మనం భావన చేయాలి. తర్వాత మాలను విడువవలసి వచ్చినప్పుడు ఆ మాలను తీయాల్సి వచ్చిందనుకో, దైవ ప్రతిమ నుండి ఒక దివ్య జ్యోతి వచ్చి నా హృదయ జ్యోతిలో కలిసింది అని భావించాలి. అంటే ఆ దండ వేసినప్పుడు స్వామి యొక్క సర్వశక్తుల్లో కొంత శక్తి భాగం మనకు అందింది ఏమి, సో అది కలిసింది కాబట్టి ఇప్పుడు నేను ఈ మాలను తీసి విడిచిపెడుతున్నా ఆ జ్యోతి ఏదైతే వచ్చిందో అది నాలో ఉందనే నమ్మకంతో నువ్వు ఉండాలి.
దండ తీసేయంగానే వెళ్ళిపోయిందని అనుకోకూడదు. ఆ పరమాత్మలో ఉన్నటువంటి జ్యోతి ప్రకాశం ఏదైతుందో అది నన్ను ఆవహించిందనే నమ్మకంతో ఉండాలి.